హాయ్ ఫ్రెండ్స్, వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ఇక కథలోకి వెళితే కథ ఒక చిన్న ఇంటిని చూపిస్తూ మొదలవుతుంది. అద్భుతమైన మినియేచర్ ఆర్టుతో చేసిన ఈ ఇల్లు చాలా అందంగా ఉంటుంది. మినియేచర్ ఆర్ట్లో సాధారణ పరిమాణం కంటే చాలా చిన్న వస్తువులు చేస్తారు. ఇప్పుడు కెమెరా ఆ ఇంటివైపు జూమ్ అవుతుంది. ఆ ఇంట్లో ఒక కుటుంబం నివసిస్తోంది. ఈ కుటుంబంలో ఉన్న ఒక పెద్ద వయసు మహిళ చనిపోయింది. ఇప్పుడు ఆ కుటుంబం అంత్యక్రియలకు వెళ్తుంది. ఆమె కూతురు పేరు యానీ. యాన్నీకి ఒక భర్త, ఒక కొడుకు పీటర్, ఒక కూతురు ఉన్నారు. కాని ఆమె కూతురు చిన్నప్పటినుంచే చాలా వింతగా ఉంటుంది. చలికాలంలో బయట చిన్న గుడిసెలో నిద్రించడం, వింత బట్టలు వేసుకోవడం, అలాగే శరీరం కూడా సాధారణ పిల్లలలా కాకుండా పెద్దవాడిలా ఉండేది. అంత్యక్రియలకు చాలామంది అన్యులు కూడా వస్తారు. అక్కడ యాన్నీ ఒక లాకెట్ వేసుకుని ఉంటుంది. అదే లాకెట్ ఆమె తల్లికి ఉండేది. ఇదే సమయంలో ఒక వ్యక్తి యాన్నీ కూతురిని చూసి నవ్వుతాడు. ఆమె కూడా అతడిని గమనిస్తుంది. తరువాత కుటుంబం తిరిగి ఇంటికి వస్తుంది. యాన్నీ మినియేచర్ ఆర్ట్లో నైపుణ్యం కలిగిన ఆర్టిస్ట్. మొదట్లో చూపించిన ఆ చిన్న ఇల్లు కూడా ఆమెదే. కాని ఆమె ఎప్పుడూ దిగులుతోనే ఉంటుంది. ఆమె కుమారుడు పీటర్ సిగరెట్లు, డ్రగ్సు అలవాటు పడ్డాడు. భర్త మాత్రం సాధారణంగా ఉండే వ్యక్తి. ఆ రాత్రి యాన్నీ కూతురు అడుగుతుంది, అమ్మా, అమ్మమ్మ చనిపోయాక నన్ను ఎవరు చూసుకుంటారు? యాన్నీ సమాధానమిస్తుంది, నేనే చూసుకుంటా, నేను నీ తల్లి కదా. కూతురు మళ్ళీ అడుగుతుంది, అయితే నువ్వు చనిపోయాక నన్నెవరు చూసుకుంటారు? ఇది విని యాన్నీకి మయం వేసినా వెంటనే సమాధానమిస్తుంది, నీ అన్న పీటర్ చూసుకుంటాడు. యాన్నీ కూతురు చెబుతుంది, అమ్మమ్మ నన్ను చిన్నప్పటినుంచే ఎక్కువగా ప్రేమించేది, నన్నే పాలిచ్చేది. కాని ఆమెకు నిజానికి అబ్బాయి కావాలి. నేను పుట్టాక నిర్బంధంగా నన్ను చూసుకుంది. తరువాత యాన్ని తల్లి వస్తువులను వెతుకుతుంటే ఒక నోటు దొరుకుతుంది. అందులో యాన్ని తల్లి రాసింది, మీ కుటుంబాన్ని త్యాగం చెయ్యాల్సి వస్తుంది, కాని దానికి బదులుగా ఒక గొప్ప ప్రతిఫలం లభిస్తుంది. మరుసటి రోజు యాన్నీ కూతురు స్కూల్లో ఉంటే ఒక పక్షి గాజు తగిలి చనిపోతుంది. ఆమె కత్తెరతో ఆ పక్షి తల కత్తిరించి జేబులో పెట్టుకుంటుంది. బయటకు వస్తే ఒక మహిళ ఆమెను గమనిస్తూ నిలబడి ఉంటుంది. ఇక యాన్నీ తల్లి గది మూసివెయ్యాలని కుటుంబం నిర్ణయిస్తుంది. ఆ గదిలో నల్లమంత్రాలకు సంబంధించిన చిహ్నాలు కనిపిస్తాయి. కొద్దిసేపటికే యాన్నీ భర్తకు కాల్ వస్తుంది, ఎవరో ఆమె తల్లి సమాధిని తవ్వి మృతదేహం తీసుకెళ్లారని. కాని దీన్ని యాన్నీకి చెప్పకుండా దాచేస్తాడు.
యాన్నీ ఒక గ్రూప్ సెషన్కు వెళ్తుంది. అక్కడ తన తల్లి గురించి వింత విషయాలు చెబుతుంది. తల్లి తన అన్నలో ఎవరోని పెట్టాలని ప్రయత్నించిందని, దాంతో అన్న ఆత్మహత్య చేసుకున్నాడని చెబుతుంది. ఆమె తండ్రి కూడా చనిపోయాడని చెబుతుంది. అలాగే తల్లి పురుషులను నియంత్రించే వింత శక్తి ఉందని చెబుతుంది. అందుకే తన కొడుకు పీటర్ను దూరంగా పెట్టింది. కాని తన కూతురిని మాత్రం తల్లికి దగ్గర చేసింది. ఒకరోజు యాన్ని కూతురు బయట పొలంలో వింతకాంతి చూసి వెళుతుంది. అక్కడ మంటల మధ్య ఒక మనిషి వింత క్రియలు చేస్తూ కనిపిస్తాడు. కాని యాన్ని ఆమెను లాగి లోపలికి తీసుకెళుతుంది. తరువాత పీటర్ పార్టీకి వెళతాడు. యాన్ని తన కూతురిని అతడితో పంపుతుంది. పార్టీకి వెళ్ళాట కూతురు డ్రై ఫ్రూటు ఉన్న కేక్ తింటుంది. ఆమెకు ఎలర్జీ ఉండడంతో ఊపిరాడక ఇబ్బంది పడుతుంది. పీటర్ ఆమెను కారులో ఆసుపత్రికి తీసుకువెళ్తుంటాడు. కూతురు కిటికీలో తల బయట పెడుతుంది. ఇదే సమయంలో రోడ్డుపై జంతువు రావడంతో పీటర్ కారును మలుపు తిప్పుతాడు. పక్కనే ఉన్న చెక్క స్తంభానికి ఆమె తల బలంగా తాకి శరీరం నుంచి వేరై రోడ్డుపై పడిపోతుంది. పీటర్ షాక్లోకి వెళతాడు. ఏం చెప్పకుండా నేరుగా ఇంటికెళ్లి పడుకుంటాడు. మరుసటి రోజు యాన్నీ భర్తకు ఇది తెలిసి తీవ్రంగా కృంగిపోతారు. అంత్యక్రియల తర్వాత కుటుంబం పూర్తిగా మౌనంగా మారుతుంది. యాన్నీ మళ్లీ గ్రూప్కి వెళ్లాలని నిర్ణయిస్తుంది. కాని వెళ్లుముందు ఒక వింత మహిళను కలుస్తుంది. ఆమె తన్ను పొరుగువాణ్ణి అని చెబుతుంది. తన కుమారుడు మనవడు నీటిలో మునిగి చనిపోయారని, కాబట్టి నీ బాధను అర్థం చేసుకోగలనని చెబుతుంది. తరువాత ఆమె ఇంట్లో ఒక వింత పూజ చూపిస్తుంది. ఆ పూజలో ఆమె తన మృత మనవడుతో ఆత్మకథనం చేస్తుంది. ఆమె యాన్నీకి కూడా ఇదే చెయ్యమని సలహా ఇస్తుంది. తరువాత యాన్నీ తన కుటుంబంతో ఈ పూజ ప్రయత్నిస్తుంది. దీనివల్ల పీటర్ చాలా భయపడతాడు. యాన్నీ తాత్కాలికంగా ఆత్మప్రవేశించినట్లు ప్రవర్తిస్తుంది. దీని తర్వాత యాన్నీ భయంతో తన మినియేచర్ ఆర్ట్ పగలగొడుతుంది. పీటర్ డైరీలో వింతగా అతని ఫోటోలు తానే పుట్టుకొస్తాయి. స్కూల్లో అద్దంలో తన ప్రతిబింబం తలక్రిందులుగా ప్రవర్తిస్తుందని చూస్తాడు. యాన్నీ పొరుగువారి ఇల్లు వెళ్లి చూసి వారు తన తల్లితో కలిసి నల్లమంత్రాలు చేసేవారని తెలుసుకుంటుంది. పుస్తకాల్లో చదివి తెలుసుకుంటుంది ఈ పూజలన్నీ నరకానికి చెందిన పెమోననే దయ్యం కోసం చేస్తున్నారని, ఆ దయ్యాన్ని మగ శరీరంలో పెట్టాలని. మొదట్లో యాన్నీ అన్నలో పెట్టాలని చూశారు. కాని అతడు ఆత్మహత్య చేసుకున్నాడు. తరువాత యాన్నీ కూతురులో పెట్టారు. అందుకే ఆమె వింతగా ఉండేది. కాని అసలు లక్ష్యం పీటర్. తరువాత యాన్నీ తన ఇంటి అట్టిక్కి వెళుతుంది. అక్కడ తన తల్లి తలలేని మృతదేహం కనిపిస్తుంది. ఇది పూజలో భాగమని తెలుసుకుంటుంది. తరువాత పీటర్ స్కూల్లో వింత శబ్దం విని తలకు బలంగా బల్లమీద కొట్టి గాయపడతాడు. భర్త అతడిని ఇంటికి తీసుకువస్తాడు. యాన్నీ తన భర్తకు సత్యం చెబుతుంది. కాని భర్త నమ్మడు. యాన్నీ భర్తకు డైరీ కాల్చమని చెబుతుంది. కాని అతడు నిరాకరిస్తాడు. కోపంతో యాన్నీ డైరీని తానే కాల్చేస్తుంది. అయితే ఈసారి మంటల్లో యాన్నీ కాదు, ఆమె భర్త దహనమవుతాడు. ఇప్పుడు యాన్నీలో పెమోన్ దయ్యం పూర్తిగా ప్రవేశిస్తుంది. ఆమె పీటర్ను వెంబడించి చంపాలని ప్రయత్నిస్తుంది.
పీటర్ అట్టిక్కి పారిపోతాడు. అక్కడ తన అమ్మమ్మ మృతదేహం, వింతగా నగ్నంగా ఉన్న వ్యక్తులు కనిపిస్తారు. ఆ సమయంలో ఒక ప్రకాశం అతడి శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఇప్పుడు పెమోన్ దయ్యం పూర్తిగా పీటర్లోకి వస్తుంది. తరువాత ఆ వింత మహిళ మరియు ఇతర కల్ట్ సభ్యులు పీటర్ ముందు నమస్కరిస్తారు. అతడికి కిరీటం పెట్టి హేల్ పెమోన్ అని నినదిస్తారు. ఎందుకంటే ఇప్పుడు వారి దైవం పెమోన్ పీటర్ శరీరంలో ప్రత్యక్షమయ్యాడు. ఇలా ఈ సినిమా ముగిస్తుంది. ఇంతే ఫ్రెండ్స్. మూవీ ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. అలాగే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.